ఏసీతో పాటు ఫ్యాన్ వేసుకోవాలా వద్దా? ఏసీ కరెంటు బిల్లు తగ్గాలంటే ఏం చేయాలి? ఏసీ కూలింగ్ ఎందుకు తగ్గుతుంది? గ్యాస్ ఎప్పుడు నింపించాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలతో పాటు ఏసీని ఎలా వాడాలో, ఎప్పుడు సర్వీసింగ్ చేయాలో వివరించారు నలభై ఏళ్లుగా ఎయిర్ కండిషన్ ఇంజనీరింగ్గా పనిచేస్తున్న కె లీలా ప్రసాద్.
కంప్రెసర్ ఎప్పుడైతే ట్వంటీ సిక్స్లో పెట్టామో మన కరెంట్ ఆదా అవుతుంది. తర్వాత రెండోది మన కూలింగు బాగానే ఉంటుంది. ఏసీతో పాటు ఫ్యాన్ వేసుకుంటే చాలా ఉపయోగం అండి. ఎందుకంటే మనం ఇరవై ఆరు డిగ్రీల టెంపరేచర్లో మనం ఏసీ రన్నింగ్ పెట్టుకుని ఫ్యాన్ కూడా వేసుకుని స్లో మిని మీడియం స్పీడ్లో ఫ్యాన్ వేసుకుంటే మనకి ఆ కూల్ ఎయిరు మన బాడీని బాగా టచ్ అవుతుంది, మనకు ఆ కూలింగ్ ఎఫెక్ట్ బాగా కనిపిస్తుంది. టైం గ్యాప్ ఇవ్వాలి. ఏసీ ఆన్ చేయడానికి ఆఫ్ చేయడానికి మనకి టూ మినిట్స్ డిఫరెన్స్ కావాలి. ఎందుకంటే అది కనుక ఇమ్మీడియట్గా ఆన్ చేస్తే గబుక్కున ఓవర్లోడ్ అయిపోయి ఫ్యూజ్ ట్రిప్ అయిపోయే అవకాశం ఉంటుంది, ఫ్యూజ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి థర్మల్లో టైం డిలే సర్క్యూట్ అని ఉంటుంది. మనం ఆన్ చేసినా కంప్రెసర్ ఆన్ అవ్వదు. గ్యాస్ మార్చాలి అన్నది ఏంటంటే మన కూలింగ్ రాదు. కూలింగ్ రాకపోతే ఫస్ట్ మనం ఫిల్టర్స్ చూస్తాం. ఫిల్టర్ ఫిల్టర్స్ చూసిన తర్వాత ఎందుకు ఫిల్టర్స్ ఏమైనా బ్లాక్ అయిపోయినాయా, బ్లోయర్ మోటార్ తిరుగుతుందా, బ్లోయర్ మోటార్ చక్కగా తిరుగుతుంది, కంప్రెసర్ ఆన్ అయింది, కంప్రెసర్ ఆన్ అయి కూలింగ్ తీసుకోవట్లేదా, కంప్రెసర్ ఆన్ అయి కూలింగ్ రాకపోతే కంప్రెసరు సరిగ్గా పనిచేయట్లేదు, కంప్రెసర్ కూడా పనిచేస్తుంది కూలింగ్ రాలేదంటే దాంట్లో గ్యాస్ లేదని అర్థం చేసుకోవాలి. ఏసీ సర్వీసింగ్ అనేది ఆరు నెలలకు ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది. సమ్మర్ ముందు, సమ్మర్ తర్వాత. ఎందుకంటే సమ్మర్లో మనం ఎక్కువగా వాడతాం కాబట్టి వాడిన తర్వాత మనకి సర్వీసింగ్ అవసరం. రెండోది ఏంటంటే మనం కూడా కొన్ని ప్రిలిమినరీ సర్వీసెస్ చేయొచ్చు. దానికి ఎయిర్ కండిషనింగ్ ఒక సర్వీస్ మెకానిక్ అక్కర్లేదు. ఫిల్టర్ ఉంటుంది, ఫిల్టర్ క్లీన్ చేసుకోవచ్చు. ఫిల్టర్ తీసేసి దాన్ని బ్రష్తో క్లీన్ చేసి, లేదంటే వాటర్ స్ప్రే చేసి క్లీన్ చేసి అది ఫుల్ పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఫిల్టర్ పెట్టుకోవచ్చు. లేదంటే ఇంకో ఫిల్టర్ కూడా ఉంచుకొని స్టాండ్ బై ఫిల్టరు, ఆరిపోయిన ఫిల్టర్ పెట్టి ఫిల్టర్ సర్వీస్ చేసి మళ్ళీ రెడీగా ఉంచుకోవచ్చు. ఈ ఫిల్టర్ సర్వీసింగ్ చేయడం వలన మీకు ఎయిర్ సర్క్యులేషన్ బాగా వచ్చి మీ కూలింగ్ కూడా బాగా ఉంటుంది. మీరు ఏసీ సర్వీసింగ్ చేస్తారు, అది ఇమీడియట్గా ఆన్ చేయకూడదు, కంప్లీట్గా డ్రై అయిపోవాలి. వాటర్తో క్లీన్ చేస్తారు, లేకపోతే సోప్ సొల్యూషన్తో క్లీన్ చేస్తారు. ఆ సోప్ సొల్యూషన్ వాటర్ అంతా డ్రైన్ అవ్వాలి. తర్వాత ఎక్కడా కూడా మాయిశ్చర్ ట్రేసెస్ ఉండకూడదు. మాయిశ్చర్ ట్రేసెస్ ఉండకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం ఆన్ చేస్తే మళ్ళీ ఎఫిషియన్సీలో పనిచేస్తుంది.
చేయించకపోతే మీకు ఫస్ట్ ఏసీ మీరు రన్ చేసినంతకాలం కరెంట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మీరు ప్రతి నెల మీరు కరెంటు బిల్లు ఎక్కువ కట్టాల్సి ఉంటుంది. రెండోది, కంప్రెసర్ మీద స్ట్రెయిన్ ఎక్కువైపోయి ఆ కంప్రెసర్ ఫెయిల్ అయ్యి ఏసీ పాడైపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు కనుక కంప్రెసరే కనుక కాలిపోతే మీ